World class మౌలిక సదుపాయాలు ఉండటంతో హైదరాబాద్ మహానగరం శరవేగంగా విస్తరిస్తోంది. దేశంలోని ప్రధాన నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో రియాల్టీ రంగం భారీ వృద్ధిని నమోదు చేసిందని హైదరాబాద్ సాఫ్ట్వేర్ కంపెనీల అసోసియేషన్ హైసియా తమ రిపోర్టులో వెల్లడించింది. హైదరాబాద్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడంతో రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగానికి భారీ స్కోప్ ఉంటుందని హైసియా అంచనా వేసింది.
తగ్గేదేలే, దేశంలోనే అత్యంత వేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్. ఇతర నగరాలను మించి హైదరాబాద్ భారీ వృద్ధి. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ ను ఆకర్షించడంలో హైదరాబాద్కు రెండో స్థానం. విశ్వనగర అభివృద్ధి కోసం కొత్త మౌలిక సదుపాయాలు, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రా ప్రభుత్వ విధానాలే కారణమంటున్న హైసియా. గ్రేటర్ హైదరాబాద్ అనేక అంశాల్లో తన ప్రత్యేకతను చాటుకుంటోంది. తాజాగా దేశంలోని ప్రధాన నగరాల్లో వేగంగా విస్తరిస్తున్న సిటీగా హైదరాబాద్ నిలిచింది. సాఫ్ట్వేర్ కంపెనీల అసోసియేషన్ హైసియా నిర్వహించిన తాజా సర్వేలో హైదరాబాద్ వేగంగా విస్తరిస్తోందని, అలాగే భారీ వృద్ధిని నమోదు చేస్తోందని తేలింది. ఒకప్పుడు సెంట్రల్ సిటీలో మాత్రమే కనిపించే డెవలప్మెంట్ ఇప్పుడు ORR cross చేసి రీజనల్ రింగ్ రోడ్డు వైపు వెళ్తోంది. చక్కని వాతావరణం ఉండడంతో కంపెనీలన్నీ హైదరాబాద్ వైపే చూస్తున్నాయి. జాతీయ, అంతర్జాతీయ సంస్థల రాకతో హైదరాబాదులో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి. దీంతో హైదరాబాదులో ఆఫీసు స్పేస్తో పాటు రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు ప్రస్తుతం భారీ డిమాండ్ నెలకొంది. హైదరాబాద్ నగరంలో నిర్మాణ రంగం యాక్టివిటీ పెరిగిందని హైసియా తాజా రిపోర్టుతో ఈ విషయం మరోసారి స్పష్టమైందని నిర్మాణ రంగ నిపుణులు చెబుతున్నారు.
తెలంగాణ గవర్నమెంట్ కూడా ఫ్యూచర్ సిటీ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేస్తున్నారు. 30,000 ఏకర్స్లో ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేస్తున్నారు. ఆ ఫ్యూచర్ సిటీ ఒకసారి స్టార్ట్ అయిందంటే కొన్ని వేల జాబ్స్ క్రియేట్ అవుతాయి అన్నమాట ఫ్యూచర్ సిటీలో కూడా. సో గవర్నమెంట్ కూడా చాలా మనకి మూసీ రివర్ ఫ్రంట్ కానివ్వండి, ఫ్యూచర్ సిటీ కానివ్వండి, మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ కానివ్వండి, మనకి హైదరాబాద్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి చాలా మంచి లాంగ్ టర్మ్ ఫ్యూచర్ ఉంటుంది.
గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ ఏర్పాటులో హైదరాబాద్ నగరం దేశంలోనే రెండవ స్థానంలో నిలిచింది. విశ్వనగరంలో నైపుణ్యం కలిగిన ఉద్యోగుల లభ్యత అధికంగా ఉంది. మౌలిక సదుపాయాలు మరింత మెరుగు కావడంతో నగర ప్రజల జీవన శైలి కూడా మారింది. దీంతో లగ్జరీ ప్రాజెక్టులకు డిమాండ్ పెరిగిందని హైసియా తమ తాజా రిపోర్టులో వెల్లడించింది.
హైదరాబాద్ నగరంలో 2030 నాటికి ఆఫీసు స్పేస్ 200 మిలియన్ చదరపు అడుగులు దాటుతుందని హైసియా అంచనా వేసింది. రాబోయే 25 ఏళ్ల మాస్టర్ ప్లాన్ ప్రకారం హైదరాబాద్ సుస్థిర అభివృద్ధి కోసం ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉందని అభిప్రాయపడింది. ఇతర రాష్ట్రాలకు ధీటుగా మెట్రో విస్తరణ, Musi river front project, future city ప్రణాళికలతో రాబోయే రోజుల్లో హైదరాబాద్ మరింత వృద్ధిని సాధించే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.
గత పాలకులు అంటే ఎర్లియర్ గవర్నమెంట్స్ కానీ ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ కానీ ఒక కంటిన్యూస్గా జరుగుతున్నటువంటి ఒక పాజిటివ్ యాక్షన్స్కు మనం రిఫ్లెక్ట్ అవ్వాలి, చూడాలి అని అంటే హైదరాబాద్ నగరాన్ని చూడవచ్చు. అంటే మనకి 25-30 ఏళ్ల నుంచి కూడా తీసుకుంటే అప్పుడున్నటువంటి హైటెక్ సిటీని తీసుకురావడం, ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజెస్ తీసుకురావడం, అవుటర్ రింగ్ రోడ్ అనుకోండి, అవుటర్ రింగ్ రోడ్తో పాటు అవుటర్ రింగ్ రోడ్కి ఆనుకొని ఉన్నటువంటి biotechnology, information technology, hardware parks, తర్వాత రింగ్ రోడ్, తర్వాత ఎయిర్పోర్ట్, వీటన్నిటి కనెక్టివిటీ తోటి హైదరాబాద్కు ఒక బ్యూటిఫుల్ ఒక పిక్చర్ అనేది, అంటే మనం ముందుకెళ్ళి ఎంత డెవలప్ చేద్దాం అనుకున్నా కూడా కనెక్టివిటీ కనుక లేకపోతే మనకు చాలా కష్టమయ్యేటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది.
వేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్లో రాబోయే కాలంలో రెసిడెన్షియల్, కమర్షియల్ యాక్టివిటీ మరింత పెరిగే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.